Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన దేవుని వాక్యాన్ని భయభక్తులతో చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పో ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పో ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది. దాన్ని కనుగొని వారు కొందరే. కొన్ని సంవత్సరాల క్రితం ఎడారిలో తప్పిపోయిన ఇండియన్ మార్గదర్శితో మాట్లాడాను. అతడి పేరు టిమ్ కాయ్. చాలా ప్రఖ్యాతి కలిగిన వాడు. అతడు ఆరిజోనా ఎడారిలో తప్పిపోయాడు. అతడు తిరిగి తన మార్గం కనుగొనలేకపోయాడు. అతడు క్రైస్తవుడు, ప్రఖ్యాతిగాంచిన క్రైస్తవుడు. అతడు చెప్పాడు, నేను గుర్రం దిగాను, నేను ప్రార్థించాను, నేను నీటి కొరకు ప్రార్థించాను, నేను తప్పిపోయాను, ఎటు వెళ్ళాలో నాకు తెలియదు. కొంచెం సేపటి తర్వాత గేదె లేక మరేదో జంతువు పరిగెత్తి వెళ్ళిన బాటను కనుగొన్నాను. అతడు చెప్పాడు, నా ముసలి గుర్రం, దాని పేరు బెస్, అది సకిలించింది. నేను దాని మీద ఎక్కాను, మరలా ప్రయాణం ప్రారంభించాను. అది నీరసంగా ఉండి నన్ను మోయలేకపోతున్నది. అతడు కొనసాగించాడు, ఆ బాటలు నీళ్ళ గుంటల దగ్గరకు వెళ్తాయి అని ఎవరో నాకు చెప్పారు. నేను గుర్రం మీద వెళ్తున్నాను, అది బలహీనంగా ఉన్నది. నేను ఉత్సాహంగా ఆ బాట గుండా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను. మీకు తెలుసా, మొదటగా నేను తడబడుచు పడిపోచున్నాను. నేను పూర్తిగా నీరసమైపోయాను. నేను క్రింద పడిపోయాను. మరలా గుర్రం జీను మీదకు ఎక్కి ప్రయాణం ప్రారంభించాను. నాకు కుడివైపుగా ఒక అస్పష్టమైన బాట కనిపించింది. అది నేను వెలుచున్న మార్గము నుండి కుడివైపునకు విడిపోవచ్చున్నది. నా ముసలి గుర్రం బేస్ ఆ మార్గమును వెలుటకు ప్రయత్నించుచున్నది. నేనన్నాను, బేస్, అటువైపుకు వద్దు, నీవు ఆ మార్గములో వెళ్ళకూడదు. ఇదే మార్గం, ఇది వెడల్పుగా ఉన్నది, ఇది మెరుగ్గా ఉన్నది, ఎక్కువ మంది ఈ మార్గములో వెళ్తారు, ఇది నీటి దగ్గరకు వెళ్తుంది. అది సకిలిస్తూ మరొక మార్గములో వెలుటకు ప్రయత్నించున్నది. నా దగ్గర ఇనుప చక్రం వంటి సాధనం ఉన్నది. దానితో గుర్రమును కొట్టాను. నాకు తెలిసేసరికి గుర్రమును ఆ మార్గములో మళ్లించాలని కొట్టుట వలన అది గాయపరచబడినది. తర్వాత అది కదిలినది, మరలా తడబడి మోకాళ్ళ మీద కొలబడినది. నేను దాని మీద నుండి దూకాను. నేను దానిని చూశాను. అది చనిపోతుంది అన్నట్లుగా కనిపించినది.
అది చిన్న బాటవైపుగా చూస్తూ సకిలిస్తుంది. ఆ ఇనుప చక్రం వంటి సాధనం ద్వారా అయిన గాయముల నుండి రక్తం కారుతున్నది. నేను అక్కడ కొంచెం సేపు నిలబడి ఆలోచించాను. ఓ, మేము ఇప్పుడు ఏం చేయాలి? దాని ముఖం మీద రుద్దాను. ఈ విధముగా అన్నాను, బేస్, జంతువులకు ప్రకృతి సిద్ధమైన జ్ఞానం ఉంటుంది అని చెప్పుట విని ఉన్నాను. బహుశా ఆ వెడల్పు బాట నీటి ఊట దగ్గరకు తీసుకు వెళ్ళదేమో. సహోదరుడా, నేను ఇప్పుడు చెప్పుచున్నాను, నాశనమునకు పోవు మార్గము వెడల్పు, దానిలో పోవువారు అనేకులు. మార్గము ఇరుకు సంకుచితమై ఉన్నది. జీవమునకు వెళ్ళు మార్గము ఇరుకై ఉన్నది. దానిని కనుగొని వారు కొందరే. గుంపుతో వెళ్ళవద్దు, క్రీస్తును వెంబడించు. అతడు చెప్పాడు, బేస్, ఈ ఎడారిలో ఇంతవరకు నీవు నన్ను తీసుకువచ్చావు. మనము స్నేహితులము. ఇక్కడి వరకు నన్ను క్షేమముగా మోసుకువచ్చావు. మిగిలిన మార్గమంతటిలో నేను నిన్ను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను గుర్రముతో పోల్చుటలేదు గాని సహోదరుడా, పరిశుద్ధాత్మ ఇన్ని సంవత్సరములు నన్ను కాపాడి ఉన్నాడు. మరణకరమైన లోయలో నేను వెళ్ళినప్పుడు కూడా నేను ఆయనను నమ్మేదను. నేను ఈ గొప్ప అనుభవము నేర్చుకుని దానిని వెంబడిస్తున్నాను. ఆ గుర్రం మార్గంలో నడుస్తున్నది. వారు 500 గజముల దూరం వెళ్ళకముందే గొప్ప నీటి ప్రవాహమును కనుగొన్నారు. అక్కడ నిలిచి ఆ నీటి ఆశీర్వాదములను అనుభవించారు. ఆ బాట చాలా చిన్నగా అస్పష్టముగా ఉండవచ్చును, కానీ దాని చివరన ఇమ్మానుయేలు రక్తంతో ప్రవహించే ఊటను నువ్వు కనుగొంటావు. పాపుల ప్రవాహములో మునిగి తమ పాపములు మరకలను వదిలించుకుంటారు. నీ ప్రేమ, నీ దయ. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. ప్రభువులందరినీ కూడా ఆశీర్వదించునుగాక. షాలోమ్.